చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
ఏక్ హైతో సేఫ్ హై అంటూ ప్రధానమంత్రి narendra modi చెప్పినటువంటి నినాదం మహారాష్ట్రలో ప్రతిధ్వనించడము, ప్రతిబింబించడము, దాని యొక్క ఫలితాన్ని అందుకోవడము జరిగిపోయింది. మహారాష్ట్ర ఎన్నికల్ని కేవలం ఒక రాష్ట్ర ఎన్నికలుగా చూడలేము. ముఖ్యంగా లోక్సభ ఎన్నికల తర్వాత ఎన్డీఏ కూటమి, అందులోని ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీ స్వతంత్రంగా తనంతట తానుగా మెజార్టీ తెచ్చుకోలేనటువంటి పరిస్థితిలో దాని ఎఫెక్టు గడిచిన 10 ఏళ్లుగా ఈ కూటమి ప్రభుత్వానికి నేతృత్వం వహిస్తున్నటువంటి నరేంద్ర మోడీపై వ్యక్తిగతంగా చాలా ఎక్కువగానే పడింది. 240 సీట్లకు మాత్రమే బీజేపీ పరిమితం కావడము, అటు నితీష్ కుమార్ జేడీయూ తోటి ఇటు తెలుగుదేశం పార్టీ తోటి మద్దతుతో మాత్రమే ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడడం, దీంతో ముఖ్యంగా modi హవా అయిపోయింది, modi ప్రభావం తగ్గిపోయింది అనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా ఏదో ఒక పెద్ద రాష్ట్రంలో గెలిచి నిరూపించుకోవాల్సినటువంటి రాజకీయ ఆవశ్యకత అనేది నరేంద్ర మోడీపై పడింది. ఆయన గడిచినటువంటి 10 ఏళ్ళు కానీ భారతదేశానికి నాయకత్వం వహించడమే కాకుండా రాజకీయంగా సైతము సమీపంలో ఎవరూ ప్రత్యర్థులు లేనంతటి దుర్నిరీక్షమైనటువంటి శక్తిగా, నెంబర్ 1 లీడర్గా, పొలిటికల్ లీడర్గా కొనసాగుతూ వస్తున్నారు. అయితే లోక్సభ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమే విజయం సాధించింది. కానీ స్వతంత్రంగా మెజార్టీ రాకపోవడంతో modi మీద కొంత మసగ పడడం అనేది జరిగింది. దీని నుంచి ఆయన ఎలా బయటపడతారు అనేది ఒక ప్రధానమైనటువంటి సమస్యగా పొలిటికల్ సర్కిల్లో చర్చ నడిచింది. ఇప్పుడు పెద్ద రాష్ట్రం అంటే ఉత్తరప్రదేశ్ తర్వాత అత్యధిక లోక్సభ స్థానాలు ఉన్నటువంటి మహారాష్ట్రలో అనేక సవాళ్లను, అంటే ఒకే సందర్భంలో ఒకే దెబ్బకి మూడు పిట్టలు అన్నట్టుగా ఒకే సందర్భంలో narendra modi తనను తాను నిరూపించుకోవడానికి, అంటే లోకల్గా ఉండేటటువంటి లీడర్లు దేవేంద్ర ఫడ్నవీస్, ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్ వీళ్ళంతా ఉన్నప్పటికీ ఈ ఎన్నిక అనేది నరేంద్ర మోడీకి, భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏ కూటమికి అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికగా చూడాలి. ముఖ్యంగా narendra modi కోణంలో మనం ఈ ఎన్నికను విశ్లేషించుకుంటే కనుక ఒక తిరుగులేని నేతగా ఎన్డీఏకి, భారతీయ జనతా పార్టీకి ఆయన స్థానాన్ని ఎవరు ప్రశ్నించలేని విధంగా సుస్థిరపరిచినటువంటి ఎన్నికగా మనం దీన్ని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే narendra modi Lok Sabha ఎన్నికల్లో పార్టీని గెలుపు తీరాలకు చేర్చిన తర్వాత కూడా అయిపోయింది కదా, ఇంకా 2029కి నాయకుడు ఎవరు, ఎప్పటి నుంచి భారతీయ జనతా పార్టీలో ఆయన తర్వాత స్థానం ఎవరిది, యోగి ఆదిత్యనాథ్ ఈ బాధ్యతను స్వీకరిస్తారా తర్వాత స్థానానికి, లేదంటే నితిన్ గడ్కరీ ఆర్ఎస్ఎస్కి బలమైనటువంటి బంధం ఉన్నటువంటి నితిన్ గడ్కరీయా, లేదంటే నరేంద్ర మోడీకి లెఫ్టినెంట్గా ఉన్నటువంటి అమిత్ షా ఈ బాధ్యతల్ని స్వీకరించబోతున్నారా? శివరాజ్ సింగ్ చౌహాన్ సీనియర్ రాజకీయవేత్త, 15 సంవత్సరాలు మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగా కొనసాగిన ఆయనకు అర్హతలు ఉన్నాయి కదా. ఇలా రకరకాలైనటువంటి కోణాల్లో పొలిటికల్ సర్కిల్లో చర్చ లేవనెత్తడము, పార్టీలో కూడా అంతర్గతంగా who is next అనేటటువంటి ప్రశ్న లేవనెత్తడము, దీనితోటి కొంత మానసికంగా నరేంద్ర మోడీని దెబ్బతీసేటటువంటి ప్రయత్నాలు పార్టీలోని బయట కూడా జరిగినటువంటి నేపథ్యాన్ని చూసాము. దీనికి నరేంద్ర మోడీ తన ప్రచార పందాతోటి కావచ్చు, తన హవాతోటి కావచ్చు, మహారాష్ట్ర ఓటర్లని ఆకట్టుకోవడంలో అక్కడ ఉండేటటువంటి స్థానిక నాయకత్వంతో పాటు నరేంద్ర మోడీ ప్రభావం కూడా ఎక్కువగా ఉందని పార్టీ వర్గాలు, రాజకీయ వర్గాలు అంగీకరిస్తున్నాయి. దీంతో ఆ చర్చకి, అంటే నరేంద్ర మోడీ తర్వాత ఎవరు అనేటటువంటి ప్రశ్నకి ఎప్పట్లో సమాధానం వెతకాల్సినటువంటి అవసరం లేదు. ఆయనే నెంబర్ 1 లీడరే కాదు, ఆయన తర్వాత ఎవరనే ప్రశ్న కూడా కాలమే సమాధానం చెప్పాలి తప్ప నరేంద్ర మోడీకి ప్రస్తుతం అయితే పార్టీలో కానీ బహిరంగంగా బయట కానీ ఇతర ప్రత్యర్థులు కానీ ఎవరూ లేనే లేరు అనేటటువంటి స్పష్టమైనటువంటి సమాధానాన్ని మహారాష్ట్ర ఎన్నికల ఫలితం ఇచ్చిందనే చెప్పాలి. ఇక్కడ మనం మహారాష్ట్ర ఫలితాన్ని నిజానికి మహారాష్ట్రలో శివసేన వంటి సైద్ధాంతికమైనటువంటి పార్టీ, అంటే బాల్ ఠాక్రే నుంచి వచ్చినటువంటి వారసుడైనటువంటి ఉద్ధవ్ ఠాక్రే బీజేపీనే సవాల్ చేసినటువంటి స్థితిలో శివసేన వంటి సైద్ధాంతిక బాల్ ఠాక్రే వర్గాన్ని, మరోవైపు చూస్తే ఉద్ధవ్ ఠాక్రే వర్గాన్ని, మరోవైపు చూస్తే కనుక దేశంలోనే సీనియర్ రాజకీయవేత్తగా వ్యూహచతుడిగా ఉన్నటువంటి శరద్ పవార్ ఎన్సీపీని, కాంగ్రెస్ పార్టీ ఇటీవల కాలంలో జాతీయ స్థాయిలో సైతం సవాల్ విసురుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని, మూడు పార్టీలు కలిసినటువంటి మహావికాస్ అఘాడీని, అదే వర్గం ఆయా పార్టీల యొక్క చీలిక వర్గాలు కాంగ్రెస్ మినహాయించి మిగిలినటువంటి చీలిక వర్గాలతో కలిసి భారతీయ జనతా పార్టీ ఓడించడము, భారతీయ జనతా పార్టీ ఆల్మోస్ట్ ఇండివిజువల్గానే 132 స్థానాలు, 144 స్థానాలు వస్తే కనుక మహారాష్ట్ర అసెంబ్లీలో ఆధిక్యం వస్తుంది. 132 స్థానాల్ని తాను ఒక్కటి సింగిల్గానే బీజేపీ సాధించడము, 232 స్థానాల వరకు కూటమిగా మహాయుతి కూటమి సాధించడము, ఇది అప్రతిహతమైనటువంటి ఒక రికార్డు బదులు కొట్టినటువంటి స్థాయి. దీనికి ముఖ్యంగా ఈ విజయాన్ని ఎలా చూస్తారంటే, గత లోక్సభ ఎన్నికల్లో చూస్తే కనుక ఇక్కడ కేవలం 48 స్థానాలకి 17 స్థానాలు మాత్రమే ఈ కూటమికి లభించి 9 స్థానాలు మాత్రమే భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. ప్రత్యర్థులుగా కూటమి కట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ, అదే సమయంలో శరద్ పవార్ వర్గము, ఉద్ధవ్ ఠాక్రే వర్గము, ఈ మూడు వర్గాలు కలిపి 30 స్థానాలు సాధించడము. దీంతో ఇక్కడ అయిపోయింది, ఇంకా narendra modi హవా అనేటటువంటి ప్రచారానికి అవకాశం ఇచ్చింది. ఇక్కడ తిరిగి పుంజుకుని అసలు ఆ పార్టీలు ఏవైతే తనని లోక్సభ ఎన్నికల్లో సవాల్ చేశాయో ఆ పార్టీలు అనేటటువంటివి నామరూపాలు లేనటువంటి స్థితిలో భయంకరమైనటువంటి ఘోర పరాజయాన్ని పొందేలాగా వ్యూహరచన చేసి ఇక్కడ నెగ్గడం అనేది నరేంద్ర మోడీకి ఒక నైతికమైనటువంటి స్థైర్యము, భారతీయ జనతా పార్టీకి, కూటమికి, ఎన్డీఏ కూటమికి కూడా ఇంక భవిష్యత్తులో మళ్ళీ 2029 వరకు కూడా ఎవరు ఎంతటి అంటే బహిరంగంగా ఓడిపోతుంది ఇంకా లేదంటే దిగిపోతుంది ఎన్డీఏ కూటమి అనే ప్రచారం చేయడానికి వీలు లేని విధంగా సరైనటువంటి రాజకీయ సమాధానం చెప్పిన దానిగా విశ్లేషకులు చెప్తున్నారు. ఆ రకంగా చూస్తే కనుక పార్టీలో అంతర్గతంగా who is next అనేటటువంటి ప్రశ్నకి narendra modi ఈ ఎన్నికల ఫలితంతో సమాధానం చెప్పగలిగారు. మరోవైపు చూస్తుంటే కనుక కాంగ్రెస్ పార్టీ నుంచి ఇండియా కూటమి అనేది చాలా బలమైన శక్తి. ఇంకా ఇండియా కూటమి అంటే నిజానికి 99 స్థానాలు సాధించినటువంటి కాంగ్రెస్ పార్టీ 240 స్థానాలు సాధించినటువంటి బీజేపీకి చాలా దూరంలో ఉన్నప్పటికీ తాము సాధించినటువంటి విజయమే ఇంకా అసలు చరిత్రను తిరగరాసేసింది అన్నట్లుగా రాహుల్ గాంధీ ప్రచారం చేసుకోవడం కావచ్చు. తర్వాత కాంగ్రెస్ అగ్రనాయకులు ఇతరత్ర వర్గాలు కూడా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి పూర్తి స్థాయిలో అధికారంలో కొనసాగదు, 6 నెలల్లోనో 1 ఇయర్లోనో అధికారం నుంచి దిగిపోక తప్పదు అనేటటువంటి ఓ రాజకీయ ప్రచారానికి తెరలేపారు. దానికి బదులుగా ఈ భయంకరమైనటువంటి ఘోర పరాజయాన్ని చవిచూపి సమాధానాన్ని ఎలక్టోరల్ పాలిటిక్స్ ద్వారానే narendra modi ఇచ్చారని మనం చెప్పాలి. ఇంక ఇప్పట్లో ఇండియా కూటమి వాళ్ళు ఇంకా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కూలిపోతుందని కానీ, narendra modi గద్దె దిగుతాడని కానీ చెప్పడానికి సాహసించనటువంటి పరిస్థితిని మహారాష్ట్ర ఎన్నికల ఫలితాన్ని నిర్దేశించిందనే చెప్పాలి. ఆ రకంగా రెండో విజయాన్ని తన ఖాతాలో నమోదు చేసుకున్నాడని చెప్పాలి. ఇంకా మూడోది చూస్తే కనుక కూటమి, ఎన్డీఏ కూటమి ఇప్పుడు అంతటికీ సమిష్టిగానే నడుస్తున్నప్పటికీ తెలుగుదేశం పార్టీ కావచ్చు, అటు నితీష్ కుమార్ జేడీయూ కావచ్చు, ఈ రెండు పార్టీలు గతంలో అనేకసార్లు భారతీయ జనతా పార్టీతో కలిసి నడిచాయి. తర్వాత తమ అవసరాలకు అనుగుణంగా భారతీయ జనతా పార్టీతో విభేదించాయి. ఇప్పుడు ఈ తమ పార్టీల అవసరము ఎన్డీఏకి ఉంది, నరేంద్ర మోడీకి ఉంది కనుక బేరసారాలు కానీ లేదంటే బెదిరింపు ధోరణికి కానీ ఈ నాయకులు అటు చంద్రబాబు నాయుడు రాజకీయాలు, నితీష్ కుమార్ రాజకీయాలు చాలా సీజన్డ్ పొలిటీషియన్స్ కావడం వల్ల వీళ్ళిద్దరూ కూడా ఎప్పటికప్పుడు ఎత్తుగడలు తమ పంతాన్ని మార్చుకోవడం అనేది జరుగుతుంది. కేంద్రాన్ని లొంగదీయాలని, నరేంద్ర మోడీని లొంగదీయాలని ఇలాంటి వ్యూహాత్మకమైనటువంటి పందా కూడా ఈ నాయకుల్లో ఉంటుంది. కానీ ఇప్పుడు మహారాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుతోటి ప్రజామద్దతు నరేంద్ర మోడీకి అనుకూలంగా ఉంది. తాము ఎటువంటి బెదిరింపులకు పాల్పడలేము అనేటటువంటి స్పష్టమైనటువంటి సంకేతాలు వాళ్ళకి అందినట్లే ఉండాలి. అందువల్ల ఇంకా కూటమి ప్రభుత్వానికి కానీ నరేంద్ర మోడీని కానీ వీళ్ళు బెదిరించడానికి లేదంటే ప్రలోభాలతోటి తమకి ఇవి కావాలి అని చెప్పి అడగడానికి కానీ రాజకీయంగా బేరసారాలు కానీ తావులేని విధంగా ప్రజా మద్దతుతోటి కూటమిలో ఉన్నటువంటి పార్టీలను కూడా కంట్రోల్ చేసేటటువంటి స్థితికి నరేంద్ర మోడీకి ఆ బలం నరేంద్ర మోడీకి సమకూరిందనే చెప్పాలి. ఇంకా మూడోది, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ఎజెండా ఒకటి ఉంది. భారతీయ జనతా పార్టీ ఎజెండాలో రామ మందిరము, ఆర్టికల్ 370 రద్దు ఇటువంటివన్నీ పూర్తయిపోయినాయి. ఇంకా ఉన్నది ఉమ్మడి పౌరస్మృతి అనేది. ఆ ఎజెండాను ముందుకు తీసుకెళ్ళడానికి కూడా నరేంద్ర మోడీకి ఒక నైతికమైనటువంటి మద్దతు లభించినట్లుగానే ఈ ఎన్నికల్లో మనం చూడాలి. ఎందుకంటే ఇంతవరకు అటు జేడీయూ కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ కొంత దెబ్బతినడం వల్ల బీజేపీ ఎజెండా నుంచి వెనక్కి వెళ్ళక తప్పదేమో అనుకునేటటువంటి వాతావరణం ఏర్పడింది. కానీ హర్యానా ఎన్నికల్లోని మహారాష్ట్ర ఎన్నికల్లోనూ సాధించినటువంటి విజయాలతో ప్రజా మద్దతును కూడగట్టుకోగలమనేటటువంటి ఒక బలమైనటువంటి నమ్మకము భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీకి లభిస్తుంది. కనుక ఎజెండాను ముందుకు తీసుకెళ్ళడానికి కూడా అవకాశం ఉంది. మిత్రపక్షాలు అంటే కూటమిలో ఉన్నటువంటి మిగిలిన పార్టీలు బలంగా వ్యతిరేకించేటటువంటి పరిస్థితి లేదు. ముఖ్యంగా ఇప్పుడు మొదటి ఎజెండాగా ఎన్డీఏ అంటే భారతీయ జనతా పార్టీ narendra modi వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి వక్ఫ్ ట్రస్టులు, వక్ఫ్ ఆస్తులకు సంబంధించినటువంటి బిల్లుని ముందుకు కదపడానికి చాలా సానుకూలత లభించినట్లుగానే మనం చూడాలి. ఎందుకంటే అటు నితీష్ కుమార్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ ఈ బిల్లు పట్ల కొంత లుకలుకలు, లేదంటే ఆ బిల్లుని తాము అంగీకరించమని చెప్పడము, ఆ బిల్లుని వ్యతిరేకిస్తామనేటటువంటి ధోరణిలో ముస్లిం సమాజానికి హామీలు ఇవ్వడం ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ మొండిగా ముందుకు వెళ్ళడానికి బీజేపీ సాహసించేటటువంటి ధైర్యాన్ని మహారాష్ట్ర ఫలితం ఇచ్చిందనే చెప్పాలి. అందువల్ల ఎజెండాకు కట్టుబడి మేము ముందుకెళ్తామంటూ ఒక స్పష్టమైనటువంటి సంకేతాలతోటే నరేంద్ర మోడీ కానీ అమిత్ షా కానీ వీళ్ళు వెళ్లేందుకు అవకాశం ఉంది. ఈ సందర్భంలో అక్కడ ఇప్పటికే హామీలు ఇచ్చి ఉన్నటువంటి నితీష్ కుమార్ కానీ చంద్రబాబు నాయుడు కానీ తీవ్రంగా భారతీయ జనతా పార్టీ నిర్ణయాన్ని, ఎన్డీఏ నిర్ణయాన్ని చట్టసభల్లో వ్యతిరేకించేటటువంటి పరిస్థితులు ఉండవు. వాళ్ళకి జలకిచ్చినట్లుగానే నరేంద్ర మోడీ ముందుకెళ్తామని చెప్తున్నారు ఇప్పటికీ. అందువల్ల వీళ్ళు న్యూట్రల్గా ఉండిపోవడం కానీ లేదంటే వాకౌట్ లాంటి నిర్ణయాలతో తాము ఆ ప్రక్రియలో పాలు పంచుకోవడం లేదని చెప్పడం కానీ ఏదో రకమైనటువంటి సాకులు వెతుక్కుంటారు తప్ప వ్యతిరేకించే పరిస్థితి అయితే ఎన్డీఏ కూటమిలోని పార్టీలకు ఉండదు. ఇది ముందు మొట్టమొదటి ఎజెండాగా భారతీయ జనతా పార్టీ ఈ వక్ఫ్ బిల్లునే ముందుకు కదిపేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఎలక్టోరల్ పాలిటిక్స్లో ఘోరమైనటువంటి పరాజయాన్ని చవిచూస్తున్నటువంటి ప్రతిపక్ష ఇండియా కూటమి కూడా దీన్ని తీవ్రంగా ప్రతిఘటించేటటువంటి పరిస్థితి లేదు. ఆ వక్ఫ్ బిల్ అనేది వీళ్ళకి మొట్టమొదటి ఎజెండాగా ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అది దానికి అవసరమైనటువంటి రాజకీయ సంపత్తి, రాజకీయపరమైనటువంటి సానుకూలతను కూడా కూడగట్టుకోవడానికి మహారాష్ట్ర ఎన్నికల ఫలితము ఒక అవకాశాన్ని నరేంద్ర మోడీకి ఇచ్చిందనే చెప్పాలి. ఈ రకంగా చూస్తే కనుక నరేంద్ర మోడీ హవా తగ్గలేదు. ఎలక్టోరల్ పాలిటిక్స్లో ఒడిదుడుకులు సహజము. అక్కడ ఉండేటటువంటి పరిస్థితుల కారణంగా మహారాష్ట్రలో అయితే చాలా లోక్సభ ఎన్నికల్లో చాలా దెబ్బతిన్నారు, ఉత్తరప్రదేశ్లో దెబ్బతిన్నారు, రాజస్థాన్లో సీట్లు తగ్గినాయి.
పశ్చిమ బెంగాల్లో తగ్గినాయి. వీటి కారణంగానే 60 పైగా సీట్లని లోక్సభ ఎన్నికల్లో కోల్పోయింది బీజేపీ. కానీ వెంటనే రివైవ్ అవుతుంది. అంటే 6 నెలల వ్యవధిలోనే మహారాష్ట్రలో ఈ ఫలితాన్ని మళ్ళీ పూర్తి స్థాయి రివర్స్ ఫలితాన్ని సాధించగలిగిందంటే మిగిలిన చోట్ల కూడా తిరిగి సత్తాను సాధించుకోగలిగినటువంటి శక్తి భారతీయ జనతా పార్టీకి ఉంది. రివైవ్ కాగలిగినటువంటి పార్టీ అనేటటువంటి ఒక భావాన్ని ప్రజల్లోకి, రాజకీయ వర్గాల్లోకి పంపడానికి మహారాష్ట్ర ఎన్నికల ఫలితము దిశానిర్దేశం చేసినట్లుగానే చెప్పాల్సి ఉంటుంది. ఏదేమైనా నరేంద్ర మోడీ వర్గానికి, నరేంద్ర మోడీకి, భారతీయ జనతా పార్టీకి అత్యంత ఆనందాన్ని ఇచ్చినటువంటి గెలుపుగా, ఎంత గతంలో ఎన్ని విజయాలు సాధించినప్పటికీ వాటికన్నింటికంటే కూడా ఈ ఫలితం అనేటటువంటిది ఒకవైపు ప్రాంతీయ పార్టీలను కంట్రోల్ చేయడానికి, మరోవైపు ఇండియా కూటమి ద్వారా హెచ్చరికలు పంపుతున్నటువంటి రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీని నియంత్రించేందుకు, ఇంకోవైపు చూస్తుంటే కనుక శివసేన వంటి సైద్ధాంతిక పార్టీని సైతము ఎదిరించి బలమైనటువంటి శక్తిగా నిలబడము, శరద్ పవార్ లాంటి వ్యూహచిత్రుడిని మట్టి కరిపించడము, ఇవన్నీ కూడా భారతీయ జనతా పార్టీకి లోక్సభ ఎన్నికల ఫలితానికంటే కూడా బలమైనటువంటి ముద్రని ప్రజల్లో వేయడానికి, ఆ రాజకీయ వర్గాల్లో వేయడానికి, మీడియా సర్కిల్కి సైతం స్పష్టమైనటువంటి సంకేతాలు ఇవ్వడానికి ఈ గెలుపుని మహారాష్ట్ర ఫలితం అనేది మహావిజయంగా కేవలము మహాయుతి కూటమికే కాకుండా నరేంద్ర మోడీకి కూడా ఇది ఒక మహావిజయంగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT care centre, Begumpet, Hyderabad.